ఏం ప్రెస్? సూర్య మ్యాక్స్. ఫైవ్ మినిట్స్ స్టార్ట్ చేద్దామా? ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, పాత్రికా ప్రింట్ మీడియా వారికి, కాపు రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, అదే సమయంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శిగా ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీద ప్రెస్ మీట్ ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఏర్పడి ఈరోజు మీ అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. గత వారం నుంచి ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని అయోమయం చేసే విధంగా కొన్ని పత్రికల్లో వచ్చినటువంటి వార్తల్ని క్లారిఫై చేస్తూ కార్యకర్తలకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి మనోధైర్యాన్ని నిబ్బరం ఏర్పరచడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం. ముఖ్యంగా ఈరోజు ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం మీద వస్తున్నటువంటి అపోహలకు సంబంధించింది ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాను. రైతు బిడ్డ, వెలుగొండ ఉద్యమకారుడు, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం తృణప్రాయంగా పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేసినటువంటి ప్రజానాయకుడు, మాజీ పార్లమెంట్ సభ్యుడు, ప్రకాశం జిల్లా ప్రజలందరి కోరిక మేరకు పార్టీలకు అతీతంగా మరొక్కసారి పార్లమెంటు సభ్యుడు కాబోతున్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారి మీద అపోహలకి నివృత్తి చేద్దామని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆంధ్ర రాష్ట్రంలో శనగ రైతులు పండించిన ధరకి గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతా ఉంటే పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ పార్లమెంటు సభ్యులందరి చేత మూకుడిమ్మడిగా శనగ రైతుల కోసం పోరాడి పార్లమెంట్లో చర్చించి ఈ రాష్ట్రంలో శనగ రైతులకి మద్దతు ధర ఇప్పించినటువంటి వ్యక్తి ఈ వైవి సుబ్బారెడ్డి కాదా?
రెండు వేల పదహారు పదిహేడులో ఈ రాష్ట్రంలో పొగాకు ధరల సంక్షోభం ఏర్పడి రైతులు బలవన్మరణం చెందుతూ ఉంటే పార్లమెంటులో పొగాకు రైతుల కోసం పోరాడి సాక్షాత్తు పార్లమెంటులో తన గళాన్ని వినిపించి కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి పొగాకు రైతులకి మద్దతు ధర ఇప్పించినటువంటి వ్యక్తి శ్రీ వైవి సుబ్బారెడ్డి కాదా అని అడుగుతూ, అత్యంత వెనుకబడిన ప్రకాశం జిల్లాలో మంచినీటి కొరత ఏర్పడి కొన్ని దశాబ్దాలుగా ఫ్లోరిన్ సమస్యల్లో బాధపడతా ఉంటే కేంద్ర ప్రభుత్వంతో పోరాడి పార్లమెంట్లో వెనుకబడిన తరాన్ని గుర్తించి ప్రకాశం జిల్లా గురించి ఎలుగెత్తి పోరాడి ఇరవై మూడు కోట్ల నిధులు కేంద్రంతో విడుదల చేయించి యాభై తొమ్మిది ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేయించింది ఈ వైవి సుబ్బారెడ్డి కాదా? వెనుకబడిన ప్రాంతంలో సామాన్య ప్రజలు తెలివితేటలుండి కార్పొరేట్ స్కూల్లో చేర్చుకోలేకపోతే విద్యలో ఎక్కడ వెనుకబడిపోతారో ఈ ప్రకాశం జిల్లా ప్రజలని చెప్పేసి కేంద్రంతో పోరాడి కేంద్రీయ విద్యాలయ విద్యాలయాలు ఏర్పాటు చేసింది. త్రిపురాంతకంలో ఏర్పాటు చేసి ఒక విద్యాలయము, ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్లో విద్యార్థులకు సరిపోట్లే కేంద్రీయ విద్యాలయం అని రెండో విద్యాలయం ఏర్పాటు చేసింది శ్రీ వైవి సుబ్బారెడ్డి కాదా? నలభై ఐదు వేల మంది రాజస్థాన్ వాసులు ప్రకాశం జిల్లా తీరని కలగా మిగిలినటువంటి జోధ్పూర్ ఎక్స్ప్రెస్ ని ఆపినటువంటి వ్యక్తి శ్రీ వైవి సుబ్బారెడ్డి కాదా? సామాన్య ప్రజలకి పశ్చిమ ప్రాంతంలో రైల్వే ప్రయాణికులకు అందుబాటులో ఉండే విధంగా గరీబ్ రథ్ని మార్కాపురంలో ఆపింది శ్రీ వైవి సుబ్బారెడ్డి కాదా? అలాగే సింగరాయకొండ ప్రజల తీరని కోరిక, ఆక్వా రైతులేమి పొగాకు రైతులేమి అందరికీ కోరిక మేరకు శబరి ఎక్స్ప్రెస్ ని సింగరాయకొండలో ఆపింది శ్రీ వైవి సుబ్బారెడ్డి కాదా? అపోజిషన్లో ఉండి కూడా కేంద్ర ప్రభుత్వంతో నిరంతరం పోరాడుతూ వెనుకబడిన ప్రకాశం జిల్లాని కేంద్ర ప్రభుత్వం వెనుకబడిన జిల్లాల కొంత జాబితా విడుదల చేస్తే కేంద్ర ప్రభుత్వంతో పోరాడి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ప్రకాశం జిల్లా కావాలి అని చెప్పేసి ధర్నా చేసింది పార్లమెంట్లో శ్రీ వైవి సుబ్బారెడ్డి కాదని అడుగుతూ, అదేవిధంగా ఈరోజు సామాన్యుడికి వైద్యం అందుబాటు చేయాలనే ఉద్దేశంతో ప్రకాశం జిల్లాలో అన్ని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో దాదాపు తన సొంత నిధులతోటి సామాన్య ప్రజలకి కార్పొరేట్ డాక్టర్లను తీసుకొచ్చి వైద్య సదుపాయం అందుబాటు చేసింది శ్రీ వైవి సుబ్బారెడ్డి కాదా?
పశ్చిమ ప్రాంతంలో కరువు ఏర్పడి విలయతాండం ఏర్పడతా ఉన్న పశ్చిమ ప్రాంతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పదహారు రోజులు ఎండనక వానక పశ్చిమ ప్రాంతం అంతా పాదయాత్ర చేసి వెలుగొండ సమస్యని జాతీయ దృష్టిలో తీసుకెళ్లింది శ్రీ వైవి సుబ్బారెడ్డి కాదా అని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అపోహలకు తావులేదు. వైఎస్ఆర్సీపీ అధిష్టాన వర్గానికి మేము చేస్తున్న విన్నపం ఒకటే, ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంట్ కాదు, ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో ఒక యాభై శాంపిల్స్ తీసుకోండి. ఐదు శాంపిల్స్ వైవి సుబ్బారెడ్డి గారికి వ్యతిరేకంగా వచ్చినా ఒంగోలు హెడ్ క్వార్టర్లో పది మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రాణత్యాగానికి కూడా సిద్ధమని చెప్పి తెలియజేస్తూ, ప్రజానాయకుడు, రైతు పక్షపాతి, ప్రకాశం జిల్లా మధ్యతరగతి ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ వైవి సుబ్బారెడ్డి గారిని మరొక్కసారి చూడాలని పార్లమెంట్ సభ్యుడిగా.